నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్తీక మాసం సందర్భంగా శ్రీ మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో అంగరంగ వైభవంగా మహాలింగార్చన దీపోత్సవం మరియు బ్రాహ్మణ సమాధాన కార్యక్రమం. ప్రభుత్వం మారిన ఆగని వైసీపీ నేతల భూ కబ్జాలు. పెద్దారవీడు మండలంలో భూ కబ్జాలు చేస్తున్న వైసీపీ నేతలు పట్టించుకొని ప్రభుత్వ అధికారులు మరియు పోలీసులు. ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీ నిధుల దుర్వినియోగంపై విచారణ చేపట్టిన అధికారులు. పంచాయతీ కార్యదర్శిపై విచారణ చేపట్టిన త్రిసభ్య కమిటీ సభ్యులు. మార్కాపురం ఇందిరమ్మ కాలనీ రెండులోని ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన నలభై క్వింటాల రేషన్ బియ్యాన్ని పట్టుకున్న డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు, రెవెన్యూ సిబ్బంది. కార్తీక మాసం సందర్భంగా మహాలింగార్చన దీపోత్సవం, బ్రాహ్మణ సమారాధన అంగరంగ వైభవంగా జరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక శ్రీ జగదాంబ సమేత మార్కండేయ స్వామి దేవస్థానంలో క్రోధనామ సంవత్సర కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా లోక కళ్యాణార్థమై శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య బ్రాహ్మణ పురోహిత అర్చక ఋత్విధుల సంఘం ఆధ్వర్యంలో మార్కండేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, జగదాంబ అమ్మవారికి మహిళలచే సామూహిక కుంకుమార్చన, మధ్యాహ్నం బ్రాహ్మణ సమారాధన, సాయంత్రం దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు అతిథులు, పెద్ద ఎత్తున మహిళలు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లోక కళ్యాణార్థమై స్వామివారికి మహాలింగార్చన, ఏకాదశ రుద్రాభిషేకం, బిల్వార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, కార్తీక మాసంలో విశేషంగా ఏ కార్యక్రమం లోక కళ్యాణార్థమై లోక సుభిక్షం కోసం నిర్వహించడం జరిగిందని సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, బ్రాహ్మణ ప్రముఖులు, పలువురు రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం హనుమాన్ జంక్షన్ కుంటలో భూముల రేట్లు అమాంతంగా పెరిగిపోవడంతో మండల వైసీపీ నేతలు కుందూరు శివారెడ్డి, దిద్దెల వెంకట్రెడ్డి భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. పెద్దారవీడు మండలంలోని ఓబులక్కపల్లె పంచాయతీ పరిధిలోని దిగ్గింపూడి వెంకటలక్ష్మమ్మకి చెందిన సర్వే నంబర్ డెబ్బై ఎనిమిది బై రెండులో ఉన్న ఒక ఎకరం నలభై నాలుగు సెంట్ల భూమిని కాజేసేందుకు నడిగడ్డ గ్రామస్తుల పేరిట నకిలీ పత్రాలు సృష్టించి రెవెన్యూ అధికారులకు డబ్బులు ఇచ్చి ఆన్లైన్లో ఉన్న పేరును తొలగించి వాళ్ల పేర్లను చేర్పించారు. నలభై సంవత్సరాల నుండి మేమే అనుభవంలో ఉన్నామని రైతు మల్లారెడ్డి తెలిపారు. మాపై వైసీపీ నాయకులు మంది మార్బంలంతో భౌతిక దాడులు చేశారంటూ భూ యజమానులు ఆరోపిస్తున్నారు. గతంలో ఈ భూమిలో మిరప పంట ఉండగా పంటకు వచ్చిన మిరపను ట్రాక్టర్లతో నాశనం చేసి అడ్డు వచ్చిన భూ యజమానురాలు వెంకట లక్ష్మమ్మపై దాడి చేసి చేయి ఇరగొట్టడంతో హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నారు. ఆన్లైన్లో మా పేరు తొలగించడంతో మేము కోర్టును ఆశ్రయించాం. ఇప్పటికీ భూమి కోర్టులో ఉండగా ఈ రోజు వైసీపీ నాయకులు సుమారు నూట యాభై మందితో జేసీబీలను తీసుకుని వచ్చి పొలంలో ఉన్న నర్సరీని కూల్చేందుకు ప్రయత్నించగా వందకు కాల్ చేయడంతో పోలీసు అధికారులు తక్షణమే స్పందించి భూమి దగ్గరికి వచ్చి ఇరువురి పత్రాలను తీసుకుని వెళ్లడం జరిగింది. మా భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే వారికి ఎదురు తిరిగే మంది మార్బలం డబ్బు మా దగ్గర లేనందున నేను కుటుంబంతో కలిసి భూమిలో ఆత్మహత్య చేసుకుంటామని మీడియా ముందు మా యజమాని ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీలో గత కొంతకాలంగా జరుగుతున్న అక్రమాలకు పంచాయతీ కార్యదర్శి ఈదుల రాజశేఖర రెడ్డి నిర్లక్ష్యంతో నిధుల దుర్వినియోగానికి కారణమని తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ market yard chairman Chekuri Anjaneyulu ఆరోపిస్తూ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబుకు ఫిర్యాదు చేశారు. ఈ విషయం గురించి మంత్రి నారా లోకేష్ జిల్లా కలెక్టర్ కు పురమాయించారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా విచారణకు త్రిసభ్య కమిటీని నియమించారు. ఈ కమిటీ విచారణ ఎర్రగొండపాలెం పంచాయతీ కార్యాలయంలో చేపట్టారు. ఎర్రగొండపాలెం పంచాయతీ కార్యాలయం పరిసరాలలో యుద్ధ వాతావరణం నెలకొంది. దీంతో పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. పంచాయతీ కార్యదర్శికి మద్దతుగా ఎరిక్షన్ బాబు వర్గీయులు సందడి చేస్తూ కనిపించారు. రాజకీయంగా అధికార పార్టీలో రెండు గ్రూపులు ఏర్పడిన విషయం విదితమే. ఎరిక్షన్ బాబు గ్రూపు, మన్ని రవీంద్ర గ్రూపు, ఈ రెండు గ్రూపుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. దీంతో ఇక్కడి అధికారులకు తలనొప్పిగా మారింది. ఎరిక్షన్ బాబు ఒంటెద్దు పోకడలతో వైసీపీ వారికే పనులు చేస్తూ తెలుగుదేశం పార్టీ వారిని పట్టించుకోవడం లేదనే వాదన బలంగా తీసుకురావడంతో డి అంటే డి అనే పరిస్థితి నెలకొన్నాయి. అందులో భాగంగా గత వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన పంచాయతీ కార్యదర్శిని ప్రభుత్వం మారిన ఎరిక్షన్ బాబు కొనసాగిస్తుండటంతో రవీంద్ర వర్గం పంచాయతీ కార్యదర్శిని టార్గెట్ చేసి ఎరిక్షన్ బాబుపై తిరుగుబాటుకు శంఖం పూరించారు. మండలంలో అధికారులపై కమిటీలు విచారణలు జరుగుతుండటంతో అధికారులు ఏ పనులు చేయాలన్నా భయపడే పరిస్థితి నెలకొన్నాయి. కార్యదర్శిపై విచారణ రోజంతా సాగింది. ఈ విచారణకు త్రిసభ్య కమిటీ సభ్యులు B C corporation executive director Venkateswararao, Markapuram D L O P Bhagyavathi, audit విభాగానికి చెందిన రమేష్ బాబులు పాల్గొన్నారు. విచారణ నివేదికను ఉన్నతాధికారులను అందిస్తామని తెలిపారు.
కేఎల్ యూనివర్సిటీ గుంటూరు వారి ఆధ్వర్యంలో జరిగిన పద్నాలుగవ స్నాతకోత్సవంలో దొనకొండ పట్టణానికి చెందిన షేక్ ఖాదర్ బాషాకి ఎంబీఏ మేనేజ్మెంట్ విభాగంలో పీహెచ్డీ అందుకున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండకు చెందిన షేక్ ఖాదర్ బాషాకి ఎంబీఏ మేనేజ్మెంట్ విభాగంలో కేఎల్ యూనివర్సిటీ వారు పీహెచ్డీ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొని వారి చేతుల మీదుగా మరియు కేవీ యూనివర్సిటీ రిజిస్టర్ సుబ్బారావు గారి చేతుల మీదుగా పీహెచ్డీ పట్టా పొందారు. ఇందులో భాగంగా పలువురు స్నేహితులు పీహెచ్డీ పట్టా పొందుకున్న షేక్ ఖాదర్ బాషాను ఆనందదాయకమంటూ పలువురు ప్రశంసలు, అభినందనలు కొనియాడారు. పక్కా సమాచారం మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని రెవెన్యూ సిబ్బంది పట్టుకున్నారు. పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ రెండులో నిల్వ ఉంచిన నలభై క్వింటాల రేషన్ బియ్యాన్ని డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు, రెవెన్యూ సిబ్బంది కోటేశ్వరరావు పట్టుకున్నారు. అక్రమ రేషన్ బియ్యంపై తహసీల్దార్కి సమాచారం అందడంతో అక్కడికి చేరుకున్న నలభై బస్తాలలో నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని పట్టుకున్నామని, వాటి విలువ యాభై వేలు ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పొందేందుకు అవకాశం కల్పించిందని, కార్డు లేని వారు కొత్త కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకాశం జిల్లా డిఎస్ఓ పద్మశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పౌర సరఫరాల గోదామును పరిశీలించిన ఆమె విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పదమూడు వందల తొంభై రేషన్ షాపులకు సరుకు అందిందని, మూడు వేల ఎండియు వాహనాల ద్వారా కార్యదర్శులకు పంపిణీ జరుగుతుందని, బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు ప్రతి కార్యదర్శునికి అందుతుందని తెలిపారు. రేషన్ కార్డుదారులు రేషన్ బియ్యాన్ని అమ్ముకోకుండా తప్పనిసరిగా తినాలని, ఈ బియ్యంలో అత్యధిక పోషకాలు దాగున్నాయని తెలిపారు. జిల్లాలో దాదాపుగా పది పౌర సరఫరాల నిల్వ గోదాములున్నట్లు తెలిపారు. అక్రమంగా తరలిపోతున్న బియ్యం నిల్వల సమాచారం తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు గోదాము D T Bhramarambika, enforce D T Radhakrishna తదితరులు ఉన్నారు.
వేస్తూ ఉంటాను ఎంఎల్ఎస్ పాయింట్స్.
ఉమ్.
దా దాంట్లో ఇన్స్పెక్షన్లో భాగంగా వచ్చాను సార్.
ఉహుం.
యాక్చువల్గా అయితే నెలాఖరు నిన్న రావాలి, కానీ నిన్న మాకు జేసీ గారి కోర్టు ఉంటుంది కదా సార్, అదొకటి నిన్న మార్నింగ్ మీటింగ్లు ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ జరిగింది మీకు తెలుసుగా, దిశ మీటింగ్ ఒకటి ఎంపీ గారిది, ట్వంటీ పాయింట్ ప్రోగ్రాము లంకా దినకర్ సారు అంతా అయ్యింది కాబట్టి నిన్న జేసీ గారి కోర్టు ఉంది కాబట్టి నిన్న అవ్వలేదు సార్ ఫిజికల్ వెరిఫికేషన్.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అందుకని అవ్వకపోతే ఫస్ట్ తారీఖు ఉదయం చేయాలి సార్, అందుకని వచ్చాను.
ఉమ్, తీయండి మేడం.
గ్రామంలో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి ఎవరైనా దాతలు సహకరించి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలంటే శ్మశాన అభివృద్ధి ప్రదాత కసెట్టి జగన్ బాబు తెలిపారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలో దహన సంస్కారాలు నిర్వహించే హిందూ శ్మశాన వాటిక కొన్ని సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా శిథిలావస్థలో అడవిని తలపిస్తుంది. గ్రామంలో ఎవరైనా ఒక వ్యక్తి మరణించి అతని దహన సంస్కారాలు ఈ శ్మశాన వాటికలో చేపట్టాలంటే ఆయా కుటుంబ సభ్యులు నరకయాతన పడాల్సిన దుస్థితి నెలకొంది. ఈ తరుణంలో మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కసెట్టి జగన్ బాబుతో పాటు మరికొంతమంది ఆర్థిక సహాయ సహకారాలు అందించి కొంతమేర పనులు చేపట్టినప్పటికీ మిగిలిన పనులు కాక శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోలేదు. అన్ని జన్మలలో మానవ జన్మ గొప్పది అంటారు. అయితే మరణించిన అనంతరం దహన సంస్కారాలు చేసుకునే హిందూ శ్మశాన వాటిక తర్లుపాడులు చాలా ఘోరంగా ఉందని గ్రామంలోని హిందువులంతా సహకరించవలసిందిగా కోరుతున్నారు. అదేవిధంగా ఇది అందరికీ ఉపయోగపడే కార్యక్రమం. ప్రతి ఇంటి నుంచి మీకు తోచిన సాయం చేస్తే హిందూ శ్మశాన వాటిక బహు సందర్భంగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. ప్రతి కుటుంబం నుంచి ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా అభివృద్ధిలో భాగస్వాములై అభివృద్ధికి సహకరించిన వాళ్ళమవుతామని, మనం ఎన్నో దాన ధర్మాలు చేస్తుంటాం. ఇలాంటి పుణ్య కార్యక్రమాలకు మీ వంతు సహకారం అందించాలని కోరుతున్నారు. బులెటిన్లో short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. AIDS అంటువ్యాధి కాదని అరికట్టించుకునే వ్యాధి అని, ఇది అక్రమ లైంగిక సంబంధాల వలన, రక్త మార్పిడుల వలన వస్తుందని, అందరూ ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని ప్రభుత్వ ఆరోగ్య విస్తరణ అధికారి ఆవులయ్య, సూపర్వైజర్ రంగయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. Friends organisation for rural development society అధ్యక్షుడు డాక్టర్ బీజం చిన్న నర్సయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ప్రభుత్వం ఉన్నతాధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్, ప్రభుత్వ వైద్యశాల ఆరోగ్య విస్తరణ అధికారి ఆవులయ్య, వైద్యశాల సూపర్వైజర్ రంగయ్య పాల్గొన్నారు. ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ సంస్థ అధ్యక్షుడు డాక్టర్ బిజ్జము చిన్న నర్సయ్య మాట్లాడుతూ, ఫ్రెండ్స్ సేవా సంస్థ కొమరోలు మండలంలో పేద ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తుందని, అలాగనే అనేక అవగాహన సమావేశాలు కూడా నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా ఈ రోజు ఎయిడ్స్ ఎలా వ్యాపిస్తుంది, ఎలా నివారించాలి అనే అంశాలపై మీకు అవగాహన కలిగిస్తున్నామని తెలిపారు. అనంతరం వైద్య శాఖ అధికారులు ఆవులయ్య, రంగయ్య మాట్లాడుతూ ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, ఎయిడ్స్ సోకిన వారితో మాట్లాడినా, వారు దగ్గినా తుమ్మినా వారి పక్కన ఉన్న రాదని, ఇది కేవలం అక్రమ లైంగిక సంబంధాల వలన వస్తుందని, ఒక్కొక్కసారి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల రక్తం సూది ద్వారా ఇతరులకు ఎక్కించినప్పుడు కూడా వస్తుందని తెలిపారు. రాబోయే రోజులలో ఎయిడ్స్ వ్యాధి లేని దేశంగా మన దేశాన్ని నెలకొల్పడానికి విద్యార్థిని విద్యార్థులు ఎయిడ్స్ పై అందరికీ అవగాహన కలిగించాలని కోరారు. అనంతరం వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విద్యార్థులు విద్యార్థులకు బహుమతులు అందజేసి భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు విశ్వరూపం, నిర్మలాదేవి ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలో త్రిపురాంతకం క్షేత్రంలో స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి స్వామి అమ్మవార్ల ఉదయ దేవాలయాలలో ప్రత్యేక పూజలు చేశారు. అమావాస్య ఆదివారం కావడం విశేషమైన రోజు కావడంతో సుదూర ప్రాంతాల నుండి భక్తజనులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఉభయ దేవాలయాలు దర్శించవలసిన భక్తులను ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఆదివారం అమావాస్య విశేషమైన రోజు కావడంతో భక్తులు అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి చక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలను చేశారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు స్వామి అమ్మవార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితులు మంత్రాలు చరణలతో మంగళ వాయిద్యాల నడుమ ధూపదీప నైవేద్యాలను సమర్పించి విశేష పూజలు చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలురున్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పూర్వ విద్యార్థుల ఏసీ ఫ్రీజర్ బాక్స్ ను మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు అందజేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు గుంటక సుబ్బారెడ్డి, ప్రధాన కార్యదర్శి అన్నరాము మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి ఆర్థిక సాయం అందజేయడం, మా మిత్రుల్లో ఎవరింట్లో శుభకార్యం జరిగినా ఆ శుభకార్యానికి మా గ్రూపు తరపున చిరు కానుకను అందించి దంపతులు ఆశీర్వదించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా బాయ్స్ హై స్కూల్లో ఆడియో సిస్టంలు అందజేయడం, ఇలాగనే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందు ముందు అనేక మంచి కార్యక్రమాలతో మా యొక్క ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ మిత్రులందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములవీడు గ్రామంలోని మృగా మల్లేశ్వర స్వామి శివాలయంలో కార్తీక మాసం చివరి రోజు పురస్కరించుకుని శివనామ స్మరణ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని మృగా మల్లేశ్వర స్వామి శివలింగానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు, నగర సంకీర్తన కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమాలలో పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కార్తీక మాసం ఆఖరి రోజు పురస్కరించుకుని ఆలయంలో ఇరవై నాలుగు గంటల పాటు శివనామ స్మరణ స్మరిస్తూ ఓం నమః శివాయ మంత్ర జప కార్యక్రమాన్ని చేపట్టారు. ఆదివారం తెల్లవారుజాము నుంచి సోమవారం తెల్లవారుజామున వరకు ఓం నమః శివాయ మంత్రాన్ని భక్తులు జరిపినట్లు తెలిపారు. అర్చకులు ప్రసాద్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఆలయానికి వస్తున్న భక్తులకు మూడు పూటల అల్పాహారం, అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి చేపట్టారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం స్మార్ట్ పాలన వైపు అడుగులు వేస్తుంది. నాణ్యమైన ప్రజా సేవలను అందించేందుకు నడుం బిగించారు. ఇందులో భాగంగా స్మార్ట్ విద్యుత్ మీటర్లను బిగిస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో స్మార్ట్ మీటర్లు నూతనంగా దర్శనమిస్తున్నాయి. విద్యుత్ శాఖ వారు ప్రభుత్వ ఆదేశాల మేరకు స్మార్ట్ విద్యుత్ మీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. మొదటి దశలో భాగంగా మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ స్మార్ట్ మీటర్లను బిగించారు. త్వరలో పెద్ద వ్యాపార దుకాణాలకు కూడా బిగించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రీపెయిడ్ మీటర్లుగా పనిచేసే స్మార్ట్ మీటర్ల ద్వారా విద్యుత్ ఆదా కావడంతో పాటు విద్యుత్ చౌర్యం కూడా పూర్తిగా అరికట్టబడుతుందని తెలిపారు. అలాగే విద్యుత్ బిల్లుల బకాయిలు కూడా అరికట్టవచ్చన్నారు. సెల్ ఫోన్ కు రీఛార్జీ లాగే స్మార్ట్ మీటర్లకు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుందని, రీఛార్జ్ అయిపోగానే విద్యుత్ ఆగిపోతుందని తెలిపారు. ప్రస్తుతానికి స్మార్ట్ మీటర్లను బిగించామని, రీఛార్జ్ సిస్టమ్ త్వరలో వస్తుందని, అంతవరకు మామూలు బిల్లులు చెల్లించాల్సి ఉందన్నారు. త్వరలో వ్యాపార సంస్థలకు, అటు తర్వాత ప్రతి ఇళ్లకు కూడా స్మార్ట్ మీటర్లు రానున్నాయని తెలిపారు. మద్యం మత్తులో మందుబాబులు రైల్వే స్టేషన్ మరియు ఎన్టీఆర్ సర్కిల్ నందు మద్యం మత్తులో ఏమి జరిగేది తెలియక కింద పడి దొల్లాడుతున్న దృశ్యాలు కనపడుతున్నాయి. ప్రకాశం జిల్లా దొనకొండలో మద్యం సేవించి రోడ్లపై మరియు సైడ్ కాలువలో పడి లేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. పలువురు పలకరించినా పలకలేనటువంటి పరిస్థితుల్లో పడి ఉండటం గమనార్హం. ఇలాంటి దృశ్యాలు రోజు కనపడడం పరిపాటి అయింది. ఈ దృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.